Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు కీలక శుభార్తనైతే తీసుకొచ్చింది. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒకేసారి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి రెండు పథకాల డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ తేదీ నుంచి రైతులకైతే మనకు డబ్బులు అయితే వేయబోతున్నాం. రేపటి నుంచి ఈ రైతులకందరికీ కూడా డబ్బులు జమ అవుతుందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన 4 రోజులకే మనకు రైతులకైతే మనకు డబ్బులు అయితే జమ చేసిందనమాట యాసంగి రైతు బంధుకు సంబంధించి. ఇక యాసంగి రైతు బంధుకు సంబంధించి మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి ఇప్పటి వరకు. ఇక ఈ యాసంగి రైతు బంధుతో పాటు మనకు రైతులకు మరొక పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయబోతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మనకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత నిధులను కూడా విడుదల చేయబోతుంది. ఇప్పటికే రైతు బంధు కింద మనకు 8 ఎకరాల వారికైతే ఈరోజు 40,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే జమ పడుతూ ఉన్నాయి. ఇక రేపటి నుంచి మనకు PM Kisan అలాగే రైతు బంధు డబ్బులు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారనమాట. ఈ విధంగా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇది రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా చూడండి.